P M C ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పత్రీజీ ధ్యాన మహాయాగం సందర్భంగా ఏర్పాటు చేయబడిన ప్రత్యేక కార్యక్రమం the great pyramid of India Maheshwara Maha pyramid కడ్తాలకు స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఈ రోజు కూడా ఒక స్పెషల్ గెస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఆయన మరెవరో కాదు, Pyramid Spiritual Trust Hyderabad managing trustee Seth Balakrishna గారు. వారిని అడిగి పీడిఎంవై త్రీ కార్యక్రమ విశేషాలను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి, welcome to P M C.
నమస్తే.
మన పిఎంసికి స్వాగతం సార్. సార్, ఈరోజు పత్రీజీ ధ్యాన మహాయాగం కార్యక్రమం అంటే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అంగరంగ వైభవంగా జరగబోతోంది. సో దాని గురించిన గ్రౌండ్ వర్క్ ఏ విధంగా జరగబోతోంది సార్?
ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఫాస్ట్‌గా ఉంది వర్క్.
ఓకే
ఒక ఒక వన్ వీక్ బిఫోరే అన్నీ కంప్లీట్ అయిపోతాయి.
ఓకే
అంతవరకు అంత ఫాస్ట్‌గా జరుగుతాంది. ఈసారి వేసే టెంట్స్ ఇవన్నీ కూడా ఇంకొంచెం పా ఇంకా పాలిష్డ్‌గా ఇంకొంచెం బాగా వేయడం జరుగుతాంది.
ఓకే ఓకే అంటే ఇంతకు ముందు ఏమైనా ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయా?
అకామిడేషన్స్ ఇవన్నీ కూడా. ఇబ్బంది పడే ఇబ్బంది అని కాదు, ఇంకొంచెం పాలిష్డ్‌గా వేయడం జరుగుతుంది.
దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఇప్పుడు ఉమ్,
ఇంకొంచెం బాగా లుక్ లుక్ వైజ్‌గా కానీ ఇంకొంచెం బాగా వేస్తాం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత ఒక టెన్ థౌజండ్ మెంబర్స్కి అకామిడేషన్ వచ్చేటట్టు ప్లాన్ చేయడం జరిగింది.
ఉమ్,
తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళు కొంచెం కంఫర్ట్ ఇంకొంచెం కంఫర్ట్గా ఉండే విధంగా అన్ని ఏర్పాట్స్, ఫర్ ఎగ్జాంపుల్ వాటరు ఒక పన్నెండు చోట్ల వాటర్ పెట్టి అది ఈవినింగ్ వరకు కూడా వాటరు వచ్చే వచ్చే విధంగా, వచ్చిన వాళ్ళని కొంచెం బాగా రిసీవ్ చేసుకునే విధంగా, సో సేవాదళాళ్ళు బాగా దీంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవుతున్నారు.
ఉమ్. సర్వీస్ కంటిన్యూగా రన్ అయ్యేలాగా వాలంటీర్ వర్క్స్. ఓకే,
సో ఇంకా బెటర్గా అరేంజ్మెంట్ చేయాలి అనే ప్లాన్లో ఉన్నాం అనమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది అనమాట.
అవునవును.
సో సార్, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ ఎంతమంది వచ్చే అవకాశం ఉంది సార్?
నా ఎక్స్పెక్టేషన్ అయితే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ మంది వస్తారు కంపేర్ టుగా.
ఓకే, ఎందుకంటే ఏం సమాధానం చెప్తారు?
ఎందుకు అంటే ఎనర్జీస్ పెరుగుతున్నాయి, ధ్యానం చేసేవాళ్ళు పెరుగుతున్నారు, సో అట్రాక్ట్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్. ఓకే సార్, ఇయర్ ఇయర్కి కంపేర్ చేస్తే ఈ ధ్యానంలోకి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. దట్టు పత్రీజీ ధ్యాన మహాయాగానికి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది.
అవును.
పత్రీజీ గారు ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలకు కానీ, లేనప్పుడు ఇప్పుడు జరగబోతున్న కార్యక్రమాలకు కానీ ఏమన్నా డిఫరెన్స్ ఉందా సార్?
అంటే డిఫరెన్సు అంటే డిఫరెన్స్ ఏమి ఒక రకం చెప్పాలంటే డిఫరెన్స్ ఏమీ లేదు.
ఎలా తీసుకోవాలి? ఏం లేదు. ఉమ్,
కాకపోతే ఇంకొంచెం బెటర్ క్వాలిటీగా చేసే విధంగా అయితే ట్రా హైదరాబాద్ ట్రస్ట్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇంకా ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం ఇంకొంచెం బెటర్గా మనం ఎట్లా చేయాలి, స్టేజీ కార్యక్రమాలు అవ్వచ్చు, వచ్చిన వాళ్ళకి అరేంజ్మెంట్స్ అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, ఇంకా బెటర్గా మనం ఎట్లా చేయగలుగుతాం అనేది ప్రతి సంవత్సరం అయితే అది ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఉంటూ ఉంది సార్. అసలు మామూలుగా ఆలోచిస్తే ప్రతి ధ్యానమిత్రుడికి తెలుసు పత్రీజీ ధ్యాన మహాయాగానికి ఎందుకు రావాలి.
ఓకే.
నాన్ మెడిటేటర్స్కి పెద్ద క్వశ్చన్ మార్క్, ఎందుకు రావాలి, ఏం నేర్చుకుంటారు అక్కడ అంటే ఏం చెప్తారు సార్?
వీళ్ళ లైఫ్ జర్నీ ఏంటంటే ఆధ్యాత్మిక ఎదగడమే.
ఓకే, ఆధ్యాత్మికత ఎదగడం, వాళ్ళు ఏ వర్క్ చేసినా కూడా ఆ ప్రాంగణంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతారో వాళ్ళు వాళ్ళ ఇన్నర్తో కనెక్ట్ అవుతారు, వాళ్ళ సోల్తో కనెక్ట్ అవుతారు, ఈ ఆధ్యాత్మికతతో వాళ్ళు కనెక్ట్ అవుతారు ఆటోమేటిక్గా.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్తో వాళ్ళు కనెక్ట్ అవుతారు.
హ్మ్.
అందుకు కొత్త వాళ్ళు రావాలి.
సార్, కొంతమంది విషయం చూసుకుంటే గాని ఆహ్, మాకు హీలింగ్ చేసుకోవడానికి వస్తున్నాం, మా బాధలు మర్చిపోవడానికి వస్తున్నాం, నిజంగా ఎందుకు రావాలి సార్?
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే
అంటే వాళ్ళకున్న అనారోగ్య సమస్యలను తగ్గించుకోవడానికి రావాలా? లేకపోతే వాళ్ళ యొక్క కర్మ బంధాల నుండి విముక్తి కలిగించడానికి తమను తాము తెలుసుకోవడానికి రావాలా?
ఓకే
లేకపోతే బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా మనతో మనం ఉండగలిగేలా అటువంటి అనుభూతుల్ని పొందటానికి రావాలా? ఎందుకు రావాలి సార్?
ఓకే బాగా అడిగారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ధ్యానం చేసేదానికన్నా ఒక గ్రూప్తో కూర్చొని ధ్యానం చేయడం ఎనర్జీస్ బాగుంటాయి, సెంటర్స్లో కానీ పిరమిడ్స్లో కానీ.
ఓకే. హ్మ్.
అక్కడ ఒక చిన్న పిరమిడ్లో పది అడుగుల పిరమిడ్, ఇరవై అడుగుల పిరమిడ్లో ధ్యానం చేస్తేనే వాళ్ళకి ఎంతో చేంజ్ కనబడుతుంది ఎనర్జీ పరంగా.
హ్మ్. హ్మ్.
మరి ఇక్కడికి వచ్చి Maheshwara మహా pyramid one eighty by one eighty పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తే ఇంకా చేంజ్ అనేది కనబడుతుంది, ఇంకా హయ్యర్ ఎనర్జీస్ని వీళ్ళు కనెక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఇరవై మంది వాళ్ళ ఊర్లో ఇరవై మంది కూర్చొని ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇక్కడ ఒక ఇరవై వేల మందితో కూర్చొని ధ్యానం చేస్తే ఇంకెంత బాగుంటుంది.
హ్మ్.
అక్కడ ఒక గంట కూర్చొని ధ్యానం చేస్తేనే చాలా బాగుంది అనుకుంటున్నారు. మరి ఇక్కడ అక్కడ ఒక మూడు గంటల ధ్యానం కంటిన్యూగా మార్నింగ్ కూర్చుని ధ్యానం చేస్తా అంటే ఇంకెంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇటువంటి గ్రూపు ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు, స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు ఫిజికల్గా అటెండ్ అయ్యే వాళ్ళకన్నా హాస్టల్గా అటెండ్ అయ్యేవాళ్ళు కొన్ని వందల రెట్లు ఉంటారు.
హ్మ్.
అంటే హాస్టల్ మాస్టర్స్ అనేవాళ్ళు కొన్ని వందల రెట్లు ఉంటారనమాట ఫిజికల్గా అటెండ్ అయ్యే వాళ్ళకన్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే మనం ఆ ప్రాంగణంలోకి అడుగు పెడతామో ఆ మాస్టర్స్ ఏం చేస్తారంటే మన లోపల ఎన్నో చేంజెస్ తీసుకొస్తారు.
హ్మ్. ఓకే.
అంటే మనం ఇంటికాడ కూర్చొని ఒక సంవత్సరం ధ్యానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇక్కడ వచ్చి నాలుగు రోజులు ఉంటేనే అంత ఫలితం, అంటే అంత చేంజెస్ రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనలో ఉన్న ఎన్నో బ్లాక్స్ అక్కడ క్లియర్ అవుతాయి. మీరు ఇందాక అన్నట్టు ఎన్నో కర్మలు అక్కడ రిలీజ్ అవ్వడం జరుగుతుంది, క్లియర్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్.
సో అందుకని ఎక్కడ గ్రూప్ ప్రోగ్రామ్స్ అయినా కూడా అటెండ్ అవ్వాలి.
హ్మ్.
ఇటువంటి యాగాలు జరిగినప్పుడు తప్పనిసరిగా మనం అటెండ్ అవ్వాలి.
హ్మ్.
ఇవి విశ్వ కళ్యాణం కోసం జరిగే కార్యక్రమాలు కార్యక్రమం.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మన పీసిఎస్ఎం మూమెంట్లో ఎన్నో ప్రోగ్రామ్ జరుగుతున్నాయి, కానీ అందరూ కలిపి చేసుకునే ప్రోగ్రామ్ ఇది.
హ్మ్.
ఈ మూమెంట్ మొత్తం వాళ్ళు ఇంగ్లాండ్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, బాంబేలో ఉన్నా, ఏపీలో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు ఈ డిసెంబర్లో ఎండింగ్లో జరిగే ఈ యజ్ఞానికి అటెండ్ అవ్వాల్సిందే అని ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఈ తొంభై ఎనిమిది నుంచి ఇప్పుడు వరకు పదకొండు యజ్ఞాలు జరిగినాయి, ధ్యాన మహాయజ్ఞాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదకొండు ధ్యాన మహాచక్రాలు జరిగినాయి. ఇప్పుడు ధ్యాన మహాయాగం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్లోనే జరుగుతాయి.
ఓకే. అంటే డిసెంబర్‌కి ఆ విశిష్టత ఉందా? లేకపోతే ఏంటండి?
ఆ విశిష్ట ఆ విశిష్టత ఉంది.
ఆ!
అది
మొన్న ఐరాస వాళ్ళు కూడా డిసెంబర్ ట్వంటీ ఫస్ట్‌న అంటే ప్రకటించడం జరిగింది.
ఎస్, అవును అవును,
ప్రపంచ ధ్యాన దినోత్సవం కూడా. ఏంటి ఏమన్నా ఇంటర్‌లింక్ ఉందా అసలు? ఎందుకలాగా?
మరి ఉండి ఉంటుంది. లేదంటే పత్రిగారు ట్వంటీ ఫస్ట్ని ఎందు ఎందుకు చూజ్ చేసుకుంటారు?
హ్మ్. హ్మ్.
మనం ట్వంటీ ఫస్ట్ని యాగాలనేవి మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం కదా.
అవును కదా! ఆ!
సో అది అది ఆయన ఎప్పుడో ఎప్పుడో ఆ డేట్ని నిర్ణయించాడు.
ఇప్పుడంటే తీర్మానం జరిగింది. కానీ ఆయన ఎప్పటినుంచో ఆహ్, దాని మీద వర్క్ చేస్తున్నారు కదా!
సేమ్ అదే డేట్ని ఇప్పుడు వాళ్ళు ప్రపంచ ధ్యాన దినోత్సవంగా చేశారు, అనౌన్స్ చేశారు.
హ్మ్. ధ్యాన దినోత్సవంగా ప్రకటించారు. హ్మ్. హ్మ్.
మరి అంత విస్తృత అది ఉండబట్టే ఆ డేట్ని వాళ్ళు, అంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చేసి ఉండొచ్చు, పత్రికలు తెలిసి ఆ డేట్ పెట్టారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సింపుల్గా చెప్పాలి అంటే అదొకటి అనమాట.
హ్మ్.
ఇంకోటి ఏమవుతుందంటే అక్కడ ఆ పదకొండు రోజులు సత్యలోక ఎనర్జీస్ ఉంటాయి.
ఓకే.
ఎన్నో లోకాలు ఉన్నాయి, తపోలోకాలు, పిరమిడ్ లోకాలు, మహాలోకాలు, జనలోకాలు, సత్యలోకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సత్యలోకాలు అన్నిటికన్నా హయ్యర్ ఎనర్జీస్తూ ఉంటాయి. అవి గోల్డెన్ ఎనర్జీస్తూ ఉంటాయి.
హ్మ్.
ఎంతో ఆనందంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటాయి.
హ్మ్.
అటువంటి ఎనర్జీ ఆ పదకొండు రోజులు ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, అక్కడ ఎవరైతే ఆ ప్రాంగణంలో అడుగు పెట్టారో వాళ్ళు పూర్తి ఆనందంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, అన్నీ మర్చిపోతారు, గాల్లో తేలినట్టుంది అన్నట్టు ఉంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆ పదకొండు రోజులు అసలుకి పూర్తి ఆనందంతో ఉంటారు. అటువంటి ఎనర్జీ అక్కడ ఉంటుంది. అంటే వాళ్ళ మనిషికి ఏమర్థం అవుతుందంటే, ఆ సమస్యలు అయితే ఉన్న అన్నీ ఉన్నాయి అక్కడే.
హ్మ్.
ఇంటికాడ ఉన్న రోజులు చాలా బాధపడ్డాం ఆ సమస్యలు, వాళ్ళకున్న సమస్యలు తలుచుకుని.
హ్మ్.
కానీ ఈ పదకొండు రోజులు ఎంతో ఆనందంగా ఉంటున్నారు. మరి ఆ సమస్యలన్నీ అట్లాగే ఉన్నాయి.
హ్మ్.
అంటే ఆ సమస్య ఉన్నా కూడా ఆనందంగా ఉండొచ్చు అనేది అర్థమవుతుంది. ఈ ఆనందం ఉండకపోవడానికి ఆ సమస్య కాదు అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే. హ్మ్.
మనం ఎప్పుడైనా ఇంత ఆనందంగా ఉండొచ్చు, సమస్యకి నా ఆనందానికి సంబంధం లేదు అన్నది వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, సో ఆ చెప్పేది ఆ పదకొండు రోజుల్లో ఎంతో హీలింగ్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, బాడీకి, మైండ్కి, సోల్కి అన్ని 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 కోణాల్లోనూ వాళ్ళు హీల్ అవుతారు.
బాడీకి, మైండ్‌కి. హ్మ్.
ఓకే, అక్కడ వర్క్షాప్స్ కూడా పెట్టడం జరుగుతుంది.
ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా పెట్టాము.
ఆహ్, ఆ!
పిరమిడ్స్ తయారు చేయడం మీద వర్క్షాప్ పెట్టాము, కౌన్సిలింగ్స్ పెట్టాము.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాగే
స్పందన ఎలా వచ్చిందండి దానికి? స్పందన ఎలా వచ్చింది?
చాలా అద్భుతంగా వచ్చింది.
హ్మ్. నె ఈ ఇయర్ కూడా ప్లానింగ్ ఉందా సార్?
ఈ ఇయర్ కూడా ప్లానింగ్ ఉంది.
హ్మ్.
కౌన్సిలింగ్స్ వర్క్షాప్ ఉంటుంది, ప్లస్ మధ్యాహ్నం పూట మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ మెడిటేషను, మళ్ళీ అదొక సెషన్ ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ డిఎన్ఏ వర్క్షాప్ కూడా పెడుతున్నారు.
హ్మ్.
అట్లాగే యూత్కి లాస్ట్ ఇయర్ పెట్టినట్టు యూత్కి కూడా ఒక ఒక వర్క్షాప్ చేస్తున్నారు.
హ్మ్.
సో అన్నీ అంటే అన్నీ వచ్చిన వాళ్ళకి అన్ని కోణాల నుంచి అటు వినోదము, అటు ధ్యానము, ఇటు జ్ఞానము అన్నీ అందేటట్టు ఆ యాగాల్లో వర్క్ జరుగుతుంది అనమాట.
హ్మ్. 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 కొంతమంది యొక్క వాదన ఏ విధంగా ఉంటుందంటే, సరే ధ్యానం చేస్తున్నారు, మరి వీళ్ళకి సాంస్కృతిక కార్యక్రమాలు లేకపోతే ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఏంటి? దేనికోసం చేస్తున్నారు?
మనసు ఎప్పుడు ఆనందంగానే ఉండాలి.
ధ్యానంతో ఆనందం వస్తుంది కదా, మరి ఎందుకు ఇవన్నీ?
ఆ మనసుకి ఆనందం ఉండాలి, ఆత్మానందం రెండు ఉండాలి. సో ఈ ఈ ఎంటర్టైన్మెంట్స్ ఇవన్నీ కూడా మనసుకి శరీరానికి కొంత ఉత్సాహాన్ని ఇస్తాయి.
అంటే వీళ్ళు అంతా పబ్లిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేస్తున్నారు అనే వాళ్ళకి మీరిచ్చే సమాధానం ఏంటండి?
ఇప్పుడు ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు వచ్చేవాళ్ళు రకరకాల మనుషులు వస్తారు. ఇప్పుడు ఇందాక మీరు అడిగారు కొత్త వాళ్ళు వస్తారన్నారు. కొత్త వాళ్ళకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ధ్యానం అంటే వాళ్ళకి నచ్చదు కదా. వాళ్ళకి ఇట్లాంటి ప్రోగ్రామ్ ఉంటేనే వాళ్ళకి నచ్చుతుంది. అక్కడ అన్ని ప్రో అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఉండాలి. అక్కడ మంచి భోజనం ఉండాలి, మనసుకి ఉల్లాసం కలిగించేటట్టు ప్రోగ్రామ్స్ ఉండాలి, అటు ధ్యానము ఉండాలి, జ్ఞానము ఉండాలి. అన్ని షడ్రుచులు అంటాం కదా మనం, అన్ని రుచులు ఉండాలి అక్కడ, ఉండాలి.
అన్ని సమపాళలో ఉండాలి. ఓకే, అకామిడేషన్ గురించి చెప్పండి సార్. అక్కడ ఫ్రీ అకామిడేషన్ అంటున్నారు, పెయిడ్ అకామిడేషన్ అంటున్నారు. మరి పత్రిజీ గారు అన్ని ఫ్రీ సర్వీసులు అని చెప్తూ ఉంటారు, మరి పెయిడ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది సార్?
అవును. ఒక్కొక్కళ్ళు ఒక రకమైన కంఫర్ట్ కోరుకుంటా ఉంటారు. ఇప్పుడు అందుకని మనం జనరల్గా మెయిన్ మేజర్గా మనం అరేంజ్మెంట్ చేసేది ఫ్రీ అకామిడేషనే.
ఓకే.
ఒక పదివేల మంది అకామిడేషన్ పెడుతున్నాము, ఆ దాంట్లో ఆల్మోస్ట్ నైన్ థౌజండ్ ఫ్రీ అకామిడేషనే ఉంటుంది. ఒక థౌజండ్ పెయిడ్ అకామిడేషన్ అరేంజ్ చేస్తారు. అయితే దాన్ని నాకు కొంచెం స్పెషల్గా నాకు కావాలనుకునే వాళ్ళకి అది ఇస్తారు. ఆ ఫ్రీ అకామిడేషన్ కూడా చాలా బాగుంటుంది, దానికి కూడా చక్కగా బల్లలేస్తారు. ఓ అది అది కూడా చాలా బాగుంటుంది ఫ్రీ అకామిడేషన్ కూడా.
ఓకే, అంటే ఎక్కువ రుసుము చెల్లించాల్సి వస్తుందా లేకపోతే రీజనబుల్ ప్రైసెస్ లో ఉంటాయా? ముందే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా?
చాలా తక్కువ. ముందు రిజిస్టర్ చేసుకోవాలి, ఎందుకంటే అది తక్కువ ఉంటాయి కాబట్టి అది అయిపోతాయి కాబట్టి పెయిడ్ అకామిడేషన్ ముందు రిజిస్టర్ చేసుకోవాలి, ఎందుకంటే తక్కువ ఉంటుంది కాబట్టి.
సరే, ఇన్ని వేల మంది వస్తూ ఉంటారు, రోజు రోజు సంఖ్య మారుతూ ఉంటుంది. అంత మందిని పదకొండు రోజుల పాటు మేనేజ్ చేయాలంటే అంత మామూలు విషయం కాదు.
ఓకే.
దానికి సంబంధించిన వర్క్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి? ఫండింగ్ విషయంలో కానీ ఎలా ఫండింగ్ జనరేట్ చేస్తున్నారు సార్?
ఎవరో రాజులు యాగాలు చేయడం లేదు. ఇంతకుముందు మన పురాణాల్లో రాజులు చేసేవాళ్ళు, ఇక్కడ మనమే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మనమే చేస్తున్నాము. ఆ యాగంలో పాల్గొనే వాళ్ళము మనమే, అక్కడ కూర్చుని భోంచేసేవాళ్ళము మనమే, అంతా మనమే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇక్కడ మన కోసం మనం మన కోసం మనం చేసుకున్నాము, విశ్వం కోసం కూడా విశ్వం కోసం కూడా చేస్తున్నాం.
అంటే ఇదంతా మన కోసం మనం చేసుకుంటున్నామా? చేస్తున్నాం.
రెండు జరుగుతున్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్.
మన ఎదుగుదల ఉంటుంది, విశ్వం యొక్క డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది.
హ్మ్.
మరి ఫండ్ వచ్చేపాటికి ఏంటంటే మనం మే మేజర్గా మెయిన్ డొనేషన్స్ మీద తీసుకుంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు.
ఎలా సార్ డొనేషన్స్ ఎలా?
డొనేషన్స్ అంటే ఆహ్, మనం చాలామంది డొనేషన్ బుక్స్ తీసుకుంటారు, డొనేషన్ అడుగుతారు.
హ్మ్.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ డొనేషన్స్ని కొత్త వాళ్ళ దగ్గర అడగాలి మనం. కొత్త వాళ్ళ దగ్గర, ధ్యానం చేయని వాళ్ళ దగ్గర, ధ్యానం చేయని వాళ్ళ దగ్గర.
హ్మ్. అదే సార్. ఇప్పుడు మీరు మీరు అడిగారు కదా!
ఎందుకు? హ్మ్.
ధ్యానం చేయని వాళ్ళ దగ్గర, ఆహ్, సామాన్యుల దగ్గర, నాన్ మెడిటేటర్స్ దగ్గర అడగాలి.
హ్మ్. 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 అవును.
వాళ్ళంటారు, నేను ధ్యాన మహాయాగానికి రాను. అక్కడ జరిగే కార్యక్రమాలు నాకు తెలియవు.
ఓకే. హ్మ్.
అలాంటప్పుడు నేనెందుకివ్వాలి?
హ్మ్.
నాకేంటి ఉపయోగం?
హ్మ్. ఏ ఆత్మ అయినా కూడా చివరికి ఈ ధ్యాన మార్గంలోకి రావాలి.
హ్మ్.
ఆ ఈ ధ్యాన మార్గంలోకి రాకుండా ఏం అడ్డుపడతాయి అంటే వాళ్ళ కర్మలు అడ్డుపడతా ఉంటాయి. సో వాళ్ళని ధ్యానం చెయ్యమంటే వాళ్ళు ధ్యానం చేయరు.
ఓకే. హ్మ్.
కానీ ఏదైనా డొనేషన్ అంటే మాత్రం ఈజీగా ఇస్తారు. ఎందుకంటే అది వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది. ధ్యానం చేయడానికన్నా కళ్ళు మూసుకుని ఒక పది నిమిషాలు ధ్యానం చేయడానికన్నా ఒక వెయ్యి రూపాయలు డొనేషన్ ఇస్తే వాళ్ళకి ఈజీ అనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ మన మనసు అట్లా చెప్తుంది అనమాట.
ఓకే.
అందుకని ఎప్పుడైతే మనం కొత్త వాళ్ళ దగ్గర ధ్యానం అంటే మన మన బంధువులు అవ్వచ్చు, రిలేషన్స్, ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర ఎప్పుడైతే మనం డొనేషన్ తీసుకుంటున్నామో వాళ్ళ కర్మ బ్యాలెన్స్ అయ్యి వాళ్ళు ఒకటి ఫస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళు ధ్యానాన్ని చులకనగా మాట్లాడడం ఆపుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా ఏమవుతుంది లేదంటే ధ్యానాన్ని చులక ధ్యానాన్ని చులకనగా మాట్లాడతారు, ధ్యానం చేసేవాళ్ళు చులకనగా మాట్లాడడం జరుగుతుంది.
హ్మ్.
అంటే ఆ నెగిటివ్ కర్మ అనేది ఆగిపోతుంది.
హ్మ్.
డొనేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నెగిటివ్గా మాట్లాడలేరు.
హ్మ్.
ఓకే, ఎందుకంటే మంచి ఎంతో కొంత పాజిటివ్లోకి వస్తాడు కాబట్టి.
అవును సార్.
తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయ్యేపాటికి ఏంటంటే ఆటోమేటిక్గా ఆ కర్మ బ్యాలెన్స్ అయినప్పుడు వాళ్ళు ఈ ధ్యాన మార్గంలోకి వస్తారు. లేదు మన్నే అడుగుతారు, ఎట్లా ఏ డాక్టర్ చెప్తాడు రేపు పొద్దున్న ధ్యానం చేయమని, అప్పుడు మన్నే వచ్చి అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ కర్మ బ్యాలెన్స్ అయ్యి వాళ్ళ ధ్యాన మార్గంలోకి వస్తారు.
హ్మ్. హ్మ్.
మన మనందరి ఉద్దేశం ఏంటి, కొత్త వాళ్ళ ధ్యానంలో తీసుకురావాలని కదా మనందరి ఉద్దేశం.
హ్మ్.
వాళ్ళు ఎందుకు రావట్లా, వాళ్ళ కర్మ ఎలో చేయడం లేదు.
హ్మ్.
ఇప్పుడేమవుతుంది, ఆ కర్మ పాజిటివ్ కర్మగా ఎప్పుడైతే మారుతుందో వాళ్ళు ఈజీగా ఈ ధ్యానంలోకి రావడం జరుగుతుంది.
మరి ఇప్పుడు జరగబోయే వర్క్స్ అంటే జరుగుతున్న వర్క్స్‌కి డైలీ ఫండింగ్ అనేది ఎలా రైజ్ అవుతుంది సార్? సఫిషియెంట్‌గా రైజ్ అవుతుందా?
సభ్యు అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే కొంత బ్రిడ్జ్ ఫండ్ అని చెప్పి తీసుకుని మనం మన మెడిటేటర్స్ కొంత బ్రిడ్జ్ ఫండ్ అని ఇస్తారు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి మనం రిటర్న్ ఇచ్చేస్తాము.
ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనుకున్నంత ఫండ్ ఇంకా రావట్లా.
హ్మ్.
సో అందరికీ చెప్పాము, బుక్స్ అది ఇచ్చాము, అంతా ఆ ఫండ్ చాలా స్లోగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వర్క్ చేయడం అనేది కొంచెం టైట్గానే ఉంది.
హ్మ్.
సో ఎవరికి వాళ్ళు ఎవరైతే ఫండ్ కలెక్ట్ చేశారో వాళ్ళ బ్యాంకులో అమౌంట్ వేసేసేసి ఆ రిసిప్ట్ బుక్ ఆ స్లిప్ తీసుకొచ్చితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
కొంత చాలామంది ఏమనుకుంటారంటే అక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు ఇద్దాం అనుకుంటారు. అక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తారు, కానీ ఈ లోపు మనకి వర్క్కి ఎంతో ఫండ్ కావాలి కదా, అమౌంట్ కావాలి కదా.
ఓకే. ఉపయోగపడాలి కదా! హ్మ్.
ఆ వర్క్ డబ్బులు ఉంటేనే తొందరగా అవుతాయి పనులు, లేనప్పుడు ఏమవుతుంది స్లో అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
మనం కొంతవరకు మనం దాని మీద ఫోక పుష్ చేయగలుగుతాం, కానీ అంత మేజర్ వర్క్ను మనం పుష్ చేయలేం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది, అంత వర్క్ను మనం పుష్ చేయాలంటే కూడా కొంత ఫండ్ మన దగ్గర బయట నుంచి వస్తే కొంత ఫండ్ మనం ఎవరి దగ్గర అడ్జస్ట్ చేసుకుని చేయగలుగుతాం మనం.
హ్మ్.
సో అందుకని ఎవరికి వాళ్ళు ఆల్రెడీ కొంతమంది కలెక్ట్ చేసి ఇక్కడకు తీసుకొద్దాం అనుకునే వాళ్ళు బ్యాంకులో వేసేస్తే ఇక్కడ చేసే వర్కులకి కొంచెం ఫాస్ట్ అవుతాయి అన్నమాట.
హ్మ్. ఓకే. యూజ్ అవుతుంది. ఓకే. అన్నదానం గురించి చెప్పండి సార్.
హ్మ్.
ఎందుకంటే కొన్ని లక్షల మంది వచ్చినా, ఎంతమంది వచ్చినా అందరికీ లాస్ట్ పర్సన్‌కి కూడా ఎన్ని రకాల వంటకాలున్నాయో అన్ని రకాల వంటకాలు అందుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో, దాని గురించి చెప్పండి సార్.
ఫిజికల్‌గా చేసే వర్కు ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే ఎయిటీ పర్సెంట్ వరకు ఆస్ట్రల్‌గా జరుగుతుంది.
హ్మ్.
అంటే మాస్టర్స్ ద్వారా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అన్నదానం అవ్వచ్చు, ఏ ప్రోగ్రామ్ అయినా అవ్వచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మొన్న పిఎంసి కాశీలో ప్రోగ్రామ్ జరిగింది కదా, శివోహం ప్రోగ్రాంలో ఆ అన్నపూర్ణాదేవి చెప్తాంది, ఈ పది రోజులు నేను వడ్డించాను మీకు భోజనాలు అని.
శివోహం కార్యక్రమం జరిగింది కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అట్లా ఉంటుందన్నమాట. మరి ఇంత మేజర్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఎంతో స్పిరిచువల్గా ఎంతో వర్క్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఎంత వర్క్ చేసినా అలుపు ఉండదు. ఆ వంట వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఎంతో, ఎందుకంటే అక్కడ ఎంతమంది వస్తారు అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట.
హ్మ్. హ్మ్. అవును.
బాగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి.
హ్మ్.
కానీ చాలా బాగా అన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఫుడ్ విషయంలో మాత్రం ఆ క్వాలిటీ కానీ మీరు చెప్పినట్టు అరే ఆ ఐటెం క్వాంటిటీ క్వాలిటీ రెండు కూడా చాలా చక్కగా అరేంజ్ చేయడం జరుగుతుంది అనమాట, చూడడం జరుగుతుంది.
ఓకే. ఓకే. నార్త్ సైడ్ వచ్చిన వాళ్ళకి కూడా అన్ని రకాలుగాను.
నార్త్ సైడ్ వచ్చిన వాళ్ళు కూడా ఈసారి జైన్ ఫుడ్ పెట్టాలి అనే ఒక ఆలోచన కూడా ఉంది వాళ్ళకి.
హ్మ్.
నా నార్త్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి సపరేట్గా ఓ కౌంటర్ పెట్టాలి అన్న ఆలోచన కూడా ఉందన్నమాట.
కౌంట్. హ్మ్. ఇప్పుడు రేపు జరగబోయే పీడీఎంవై త్రీలో మెయిన్‌గా ఒక విషయం గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది సార్. అఖండ ధ్యానం గురించి.
అవును.
దాని గురించి చెప్పండి సార్.
అంటే ఇప్పుడు పిరమిడ్లో అక్కడి ధ్యానం పెట్టాలని ప్లాన్ అనమాట.
హ్మ్. హ్మ్.
Two two forty అవర్స్.
sir మామూలుగా అసలు కడ్తాల్లో ఏ ప్లేస్‌లో అంటే మహేశ్వర మహాపిరమిడ్‌లో కానివ్వండి, పత్రిజీ గారి శక్తి స్థలంలో కానివ్వండి, సరస్వతి భవన్ దగ్గర కానివ్వండి, ప్రాంగణంలో కానివ్వండి, ఎక్కడ మెడిటేషన్ చేసినా మనకి ఆ ఎనర్జీ లెవెల్స్ ఆ పదకొండు రోజులు చాలా హైలో ఉంటాయి సార్.
అవును.
మరి ఈ పదకొండు రోజుల్లో అఖండ ధ్యానం నిర్వహించడం యొక్క ఉద్దేశం ఏంటి? ఈ పిరమిడ్‌లోనే పెట్టడం వెనుక ఉద్దా అంతరార్థం ఏంటి?
ఓకే, పిరమిడ్ అనేది సింబల్ ఆఫ్ మెడిటేషన్ ఒక రకంగా చెప్పాలి అంటే.
ఆ! అవును. హ్మ్.
ఇప్పుడు ఒక ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ధ్యానం చేయనప్పుడు ఆ ఎనర్జీ ఇంకా పెరుగుతుంది అనమాట, ఇంకా ఎన్హాన్స్ అవుతుంది,
హ్మ్. హ్మ్.
ఇంకా జనరేట్ అవుతుంది అనమాట.
హ్మ్.
ఒక అంటే ఒక పెద్ద మంట ఉంది, ఆ చుట్టూతా వేడి వస్తుంది ఆ మంట వల్ల, కానీ ఆ మంటలో ఇంకెక్కువ వేడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి మంటను అక్కడ క్రియేట్ చేస్తున్నారు ఈ అఖండ ధ్యానం ద్వారా ఆ మహేశ్వర మహాపిరమిడ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఉన్న కొద్దీ ఉన్న కొద్దీ ఆ ఎనర్జీ పెరుగుతుంది అనమాట. అది చాలా అద్భుతమైన విషయం ఒక రకంగా చెప్పాలి అంటే.
హ్మ్. సార్ మరి పిరమిడ్‌లో పడుకుని వాళ్ళకున్న సమస్యలనో, లేకపోతే హెల్త్ ఇష్యూస్‌నో హీలింగ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చే వాళ్ళు కూడా చాలా మందున్నారు సార్.
అవును,
మరి ఇప్పుడు అక్కడ అఖండ ధ్యానం పెడితే మరి అలా థాట్‌తో వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
అవును. ఇప్పుడు ఇప్పుడు పిరమిడ్ ఉన్నదే ధ్యానానికి, పడుకుంటానికి కాదు.
మెడిటేషన్‌కి.
అది అజ్ఞానం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పడుకుంటానికి పిరమిడ్ కాదు, అది ధ్యానం చేసుకుంటానికి పిరమిడ్.
హ్మ్. ఓకే.
అక్కడ ఒక గంట ధ్యానం చేయగలిగిన వాళ్ళు ఆ టైంలో ఐదు గంటలు ఈజీగా చేయగలుగుతారు, నాలుగు గంటలు ఈజీగా చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఆ ధ్యానం అనేది బాగా కుదురుతుంది.
హ్మ్.
సో అటువంటి వాళ్ళు వచ్చి అక్కడ ధ్యానానికి ధ్యానం చేయాలి, పడుకుంటాం కాదు.
హ్మ్.
ధ్యానం చేయడం వల్ల ఇంక ఎన్నో రెట్ల శక్తి నీకు వస్తున్నప్పుడు ధ్యానం చేయాలి కానీ పడుకుంటాం ఏంటి అది?
హ్మ్.
సో ధ్యానానికి ఉపయోగించుకోవాలి దాన్ని.
ఓకే. ఆ కాన్సెప్ట్‌లో అక్కడ పెట్టిన ఉద్దేశ్యం ఏంటంటే అఖండ ధ్యానం అనేది.
అది
ఓకే. సార్ ఇప్పుడు ధ్యానం చేయడానికి వస్తారు సార్. వాళ్ళకి చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. మేము కరెక్ట్‌గా మెడిటేషన్ చేస్తున్నామా?
అవును.
అసలు ఎంతసేపు చేయాలి? ఒకవేళ మాకు కలిగిన అనుభవాలకి ఏంటి ఆహ్, మీనింగ్ ఏంటి? ఇలాంటివి తెలుసుకోవాలని చాలా మందికుంటుంది.
ఓకే.
సో, ఆహ్, చాలా మంది పిరమిడ్ మాస్టర్స్ యొక్క అనుభవాలను కూడా వినడం జరుగుతూ ఉంటుంది స్టేజ్ మీద.
అవును.
కానీ వీళ్ళకి కలిగిన సందేహాలను అక్కడ ఎవరు నివృత్తి చేస్తారు సార్?
అక్కడ ఎవరు ఏ మాస్టర్ని అడిగినా హ్యాపీగా చెప్తారు.
హ్మ్.
ఒకటి ఒక ఎవరైనా చెబుతారు.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఎట్లా కొత్త వాళ్ళు ఏం చేయాలంటే పత్రిగారు బుక్స్ చదవాలి.
హ్మ్.
చిన్న చిన్న బుక్స్ ఉన్నాయి పత్రిగారు, మీరు అన్ని అడిగిన వాటన్నిటికీ సమాధానం దొరుకుతుంది.
హ్మ్. అక్కడ స్టాల్స్‌లో అన్నీ దొరుకుతాయండి? అవైలబుల్ ఉంటాయా?
ఇప్పుడు అక్కడ బుక్స్ బాగా స్టాల్స్ పెడతారు. మెయిన్ అక్కడ మేజర్ సేల్స్ బుక్ బుక్సే. అంటే ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళేటప్పుడు బాగా బుక్స్ కొనుక్కునే వెళతారు.
ఓకే. హ్మ్.
అన్ని రకాల బుక్స్ ఆ టైంలో దొరుకుతాయి.
హ్మ్.
కొత్త బుక్స్ కూడా ప్రింట్ చేసి రెడీగా ఉంచుతారు ధ్యాన మహాయాగం టైంలో.
హ్మ్. హ్మ్.
పిరమిడ్స్ దొరుకుతాయి చక్కగా, పిరమిడ్స్ తీసుకెళ్తారు.
హ్మ్. ఓకే. ఇంకా ఎటువంటి స్టాల్స్ పెడతారు sir?
Main
Main priority books స్వాధ్యాయం విషయంలో.
books, బుక్స్, పిరమిడ్స్, ధ్యానానికి పనికొచ్చే మేజర్గా ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగిలిన వేరే స్టాల్స్ కొన్ని పెడతా ఉంటారు, రకరకాల స్టాల్స్ పెడతా ఉంటారు ఫ్యాన్సీగా.
హ్మ్. ఏదైనా గాని ఆ పదకొండు రోజులు ఆ పదకొండు నిమిషాల్లాగా గడిచిపోయి వెళ్తారు అందరూ హ్యాపీ హ్యాపీగా. ఎంత ఉత్సాహంతో వస్తారో రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ తిరిగి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
ఎస్, కరెక్ట్.
రైట్ సార్, ఫైనల్‌గా పిఎంసి తరపు నుండి ఇన్విటేషన్ ప్లీజ్ సార్.
చెప్తున్నా కదా, ప్రతి ఒక్క మాస్టరు కొత్త వాళ్ళని కూడా తీసుకురావాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ తీసుకొస్తే ఏమవుతుందంటే అంతమందిని చూసినప్పుడు ముందు వాళ్ళ లాజిక్ మైండ్ సెటరైట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ ప్రాంగణంలో అడుగుపెట్టడం ద్వారా వాళ్ళ లోపల ఎన్నో మార్పులు వచ్చి వాళ్ళందరూ కూడా ధ్యానంలోకి రావడం జరుగుతుంది.
హ్మ్.
అందుకని మీ కుటుంబ సభ్యులందరినీ తీసుకురండి, మీ ఫ్రెండ్స్ని తీసుకురండి.
హ్మ్.
చక్కగా పదకొండు రోజులు చక్కగా అక్కడ అటు ధ్యానము, జ్ఞానము, ఆనందం రెండు మూడు హ్యాపీగా పొందొచ్చు.
హ్మ్. ఓకే. సార్ ఇందాక మీరు మాట్లాడిన దాంట్లో ఒక మాట చెప్పారు. ఈ పదకొండు రోజులు అక్కడ ఉంటే సత్యలోకం యొక్క ఆహ్, మెయిన్ ఎనర్జీ లెవెల్స్ అనేవి బాగా గ్రాస్ప్ చేస్తారని చెప్పేసి.
ఎస్.
కొంతమంది పదకొండు రోజులు ఉండగలుగుతారు. కొంతమంది ఉండలేని వాళ్ళు ఒకటి రెండు రోజులైనా వచ్చి స్పెండ్ చేసి వెళ్తారు. అసలు లేని వాళ్ళు పిఎంసీలో లైవ్ చూస్తూ ఉంటారు. సో, మీరు చెప్పిన మాటలు వింటే అరే మేము అది మిస్ అయిపోతున్నాం అని అనుకుంటారు కదా! మరి అస్సలు రాలేని వాళ్ళు ఏం మిస్ అవుతారు సార్?
ఖచ్చితంగా అక్కడికి రావడం అనేది ఒక హండ్రెడ్ పర్సెంట్ మన రిజల్ట్ వచ్చింది అనుకోండి, పిఎంసి చూడడం ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని ఆహ్, ఇప్పుడు హ్మ్.
మేము మిస్ అయిపోతున్నామా అనే ఫీలింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మిమ్మల్ని నేను ఆహ్, టీవీలో చూసిన దానికి మీతో డైరెక్ట్‌గా మాట్లాడేదానికి తేడా ఉంటుందా లేదా?
హ్మ్. తప్పకుండా ఉంటుంది సార్.
అంతే మరి.
హ్మ్.
ఇంకోటేంటంటే ఆహ్, మనం ఒక మనిషిని కలిసినప్పుడు ఎనర్జీ చేంజ్ ఎక్స్‌చేంజ్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ అందరూ ఎంతోమంది ధ్యానం చేసేవాళ్ళొస్తారు.
హ్మ్.
బాగా సాధన చేసేవాళ్ళొస్తారు. ఎంతో జ్ఞానం ఉన్నవాళ్ళొస్తారు. హయ్యర్ ఎనర్జీలో ఉన్నవాళ్ళొస్తారు.
హ్మ్. హ్మ్.
మనం అక్కడ రావడం వల్ల ఏమవుతుంది? మనలో ఎనర్జీ చేంజ్ అనేది బాగా జరుగుతుంది.
హ్మ్.
ఎనర్జీ మార్పు అనేది జరుగుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా ధ్యాన మహాయాగానికి వచ్చిన తర్వాత నాలో నా లైఫ్‌లో ఈ మార్పొచ్చింది అని చెప్పగలుగుతారు.
Thank you so much sir. ఈ పత్రీజీ ధ్యాన మహాయాగం మూడు కార్యక్రమ విశేషాలు, గ్రౌండ్ వర్క్ దగ్గర నుంచి అసలు ఎందుకు రావాలి, అక్కడికి వస్తే ఏం నేర్చుకుంటారు, ఇలాంటి విషయాలను చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు sir. Thank you so much.
Thank you.
చూసారు కదండి పీడిఎంవై త్రీ కార్యక్రమ విశేషాలు. మరో గెస్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. నమస్కారం.